ఆర్యవైశ్య సమాజం తాండూరు తరపున ఆర్థిక సహాయం. అనాథగా మారిన ఒక ఆర్యవైశ్యురాలికి తాండూరు ఆర్యవైశ్య సమాజం సభ్యులు ఆర్థిక సహాయం అందించి ఆదుకున్నారు. ఆర్యవైశ్యురాలికి మిగతా ఆర్యవైశ్యులందరూ చేయూత అందించి ఆదుకోవాలని సంఘం సభ్యులు పిలుపునిచ్చారు. శనివారం ఆర్యవైశ్య సమాజం తాండూరు సభ్యులు కార్యదర్శి వినోద్ కుమార్, కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్ సమాజం సభ్యులతో కలిసి అనాథగా మారిన ఆర్యవైశ్య మహిళకి శాంతకుమారికి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సమాజం కార్యదర్శి వినోద్ కుమార్, కోశాధికారి సంతోష్ కుమార్ మాట్లాడుతూ బ్రతుకు తెరువు కోసం తాండూరు పట్టణానికి వచ్చిన ఆర్యవైశ్య శాంతకుమారి దంపతులు వీరి భర్త ఇటీవలే అనారోగ్యం కారణంగా మృతి చెందడం జరిగింది అని, ఉన్న ఒక కొడుకు కూడా సరిగ్గా మతిస్థిమితం లేక వెళ్లిపోయాడు. ఇప్పుడు శాంతకుమారి అనాథగా మారింది. ఆమెను ఆదుకునేందుకు ఆర్యవైశ్యురాలిగా బాధ్యతగా ఉండి ఆమె అద్దెకు ఉంటున్న ఇంటికి కిరాయి చెల్లిస్తూ ఆమె పూట గడవడానికి కోసం ఆర్థిక సహాయంతో పాటు భోజన వసతిని కూడా కల్పించడం జరుగుతుందన్నారు. ఒక ఆర్యవైశ్యురాలికి సహాయం చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించినట్లుగా తెలిపారు. ఆర్యవైశ్యులు ప్రతి ఒక్కరూ ఆర్యవైశ్యురాలని ఆదుకోవాలని తెలిపారు.
జై వాసవి, జై జై వాసవి. మన వైశ్యులు గత దసరా అయిన తర్వాత వీళ్ళు ఇక్కడే మన తంబాకుల ఇంట్లో నివాసం ఉంటున్నారు. వీళ్ళు యాక్చువల్గా తాండూరు వాస్తవ్యులు కాదు, ఇక్కడ బతకడానికి అన్నట్టు ఆ ఉద్దేశంతో తాండూరుకు వచ్చారు. అయితే గత నెల రోజుల క్రితము ఈమె శాంతకుమారి, ఈమె సొమ్మతోని వీళ్ళ భర్త షుగర్తోని బాధపడి ఇద్దరు మూలకు పడి ఉంటే మూడు రోజుల తర్వాత మాకు తెలిసింది. ఆ తెలిసిన తర్వాత సంఘంకు, ఆర్యవైశ్య సంఘంకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము కార్యవర్గ సభ్యులం అందరం వచ్చి వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. దురదృష్టవశాత్తు వీరి భర్త గారు అక్కడ పరమోపదించినారు. అయితే ఆ రోజు కార్యక్రమం ముందుండి కూడా ఆ రోజు కర్మకాండ అంతా కూడా ఆర్యవైశ్య సంఘం తరపున మేము జరిపించినాము. ఆ దాని తర్వాత ఆమె కూడా కొద్దిగా స్థిమితంగా లేకుండే అక్కడ ఉండి ట్రీట్మెంట్ ఇప్పించినాము. గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ ఇప్పించినాము. దాని తర్వాత ఆమె ఈరోజు పరిస్థితి చాలా బాగా అయింది, యాక్టివ్గా అయిపోయింది, ఆమె పనులు ఆమె చేసుకునే విధంగా అయిపోయింది. అయితే ఆమె పరిస్థితి ఏంటంటే ఉన్న ఒక్క కొడుకు కూడా ఆమె దగ్గర లేడు, తన అన్న వాళ్ళు ఎవరు కూడా ముంగలికి రావడం లేదు. ఆమె పరిస్థితి అనేది కంప్లీట్గా ఆమె ఉండేది కిరాయి ఇండ్లు, దాని తర్వాత ఏమి కూడా ఆధారం లేని ఆలోచన. ఆమె యొక్క పరిస్థితిని మన సంఘం దృష్టికి తీసుకొని వచ్చింది. అయితే సంఘపరంగా కూడా సంఘ మన కార్యవర్గ సభ్యులందరూ కూడా మరియు సంఘ సభ్యులు వారి యొక్క దాన సంవత్సరాలకు అందరి చేతితోని సహకరించారు. అదేవిధంగా ఈరోజు ఆమెకు కిరాయి కూడా నాలుగు నెలల కిరాయి కూడా కట్టని పరిస్థితి ఉంది. ఆ నాలుగు నెలల కిరాయి మళ్ళీ ఇంకొక రెండు నెలలు దాదాపు ఒక ఆరు నెలల కిరాయిను ఈరోజు మేము మా సంఘ సభ్యుల ద్వారా, కార్యవర్గ సభ్యుల ద్వారా ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మా ఆర్యవైశ్య యువజన సంఘం నుంచి కూడా వాళ్ళు మా దాని తర్వాత పెండ్యాల అశోక్ గారు ఈరోజు వారి అన్నదానం కూడా ఆయన పేరు మీద అన్నదానం చేపినికే కూడా ఇక్కడ వాళ్ళు ముందుకొచ్చారు. అయితే ఒక రెండు నెలలు కంప్లీట్గా లెమన్ ట్రీ వారు వాళ్ళకు రోజు భోజనం కూడా పంపిస్తా అని చెప్పారు. ఆమె ఒకతే ఉంది కాబట్టి రోజు భోజనాన్ని కూడా పంపిస్తామన్నారు. కొద్దిగా ఆర్థిక సాయం కూడా ఈరోజు మనం వారికి చేయిస్తున్నాము. అయితే మన వైశ్య కుటుంబాలలో ఉండి చాలా ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్ద ఎత్తున కూడా ఖర్చు చేస్తుంటాము. అయితే మన వయసులు ఎవరున్నా కూడా బర్త్డే పార్టీలు కానీ మ్యారేజ్ డే పార్టీలు కానీ ఏమున్నా కూడా ఎవరికి తోచిన సాయం ఉంటే కూడా మనం ఒక వైశ్యురాల్ని మనము ఒక తోడు అందించిన వాళ్ళు అవుతాము. అయితే ఈమె అడ్రస్ వచ్చేసి ఇక్కడ ఆర్యవైశ్య బ్యాక్ సైడ్లో మన తంబాకు చంద్రశేఖర్ వాళ్ళ ఇంట్లో ఆమె కిరాయికి ఉంటుంది. మీకు చేతనైన సహాయం ఎవరైనా సరే మీ పిల్లల బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ అటువంటివి ఏమైనా ఉంటే కూడా ఒక వైశ్యురాలకి మనము ఒక హెల్ప్ చేసినట్టు అవుతుంది. అయితే ఆమెకు ఏదైనా ఉపాధి చేపించాలనే ఒక ఆలోచనతోని ఒక క్యాటరింగ్లో వాళ్ళ దగ్గర కూడా అడుగుతున్నాము, ఇంకో సూపర్ మార్కెట్లో కూడా అడుగుతున్నాము. అక్కడ ఏమైనా దొరికిందంటే ఆమె పనికి వెళ్ళిందంటే ఒక పనిలో ఆమె పడుతుంది అనే ఒక ఆలోచన ఉంది. ఎవరైనా మన సంఘ సభ్యులు ఎవరైనా వేకెన్సీ ఉంటే కూడా
వాసవి, జై జై వాసవి. ఇందాక మా కార్యదర్శి గారు చెప్పినట్లు ఆర్యవైశ్య సంఘం అంటే ఎంత గర్వంగా అనిపిస్తుందంటే, ఫస్ట్ టైం ఒక ఆర్యవైశ్య కుటుంబానికి ఇంత బాసటగా నిలిచిందంటే ప్రతి ఒక్క కార్యవైశ్య సభ్యులకి, అలాగే ఆర్యవైశ్య సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి మొదటగా మా మా తరపు నుండి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీరు ఇలాగే ఫ్యూచర్లో మాకు సపోర్ట్ చేస్తే తప్పకుండా తాండూరులో కానీ తాండూరు కాన్స్టిట్యూన్సీలో కానీ మన ఆర్యవైశ్యులు ఎవరున్నా కూడా ప్రతి ఒక్కరికి బాసటగా నిలుస్తామన్న అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు తంబాకు సేకరణ కూడా పెద్ద మనసుతోటి మేము అడగగానే నాలుగు నెలల కిరాయి పాతది ఏదైతే ఉందో అడగగానే ఆయన కూడా నెల లేకపోతే రెండు నెలలు తగ్గి తక్కువ చేస్తా అని చెప్పాడు. అందుకు చాలా సంతోషిస్తున్నాము. అలాగే రెంట్ పరంగా కూడా నెలకు రెండు వేల రూపాయలు ఉంటే పద్దెనిమిది వందల రూపాయలు ఆయన ఒప్పుకొని ఇవ్వమని చెప్పాడు. దానికి కూడా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అడగగానే, ఎందుకంటే ఈ రోజు రేపు ఎవరు కూడా ఒక వంద రూపాయలు తక్కువ చేయమంటే చేయరు, ఎందుకు మాకేం అవసరం అని చెప్పి అనుకుంటారు. అయినా కూడా ఆయన ఇవ్వడం చాలా సంతోషకరం. అలాగే ఇంకా ఆమెకు ఫ్యూచర్లో కూడా ఎక్కడైనా పనికి పెట్టి తర్వాత ఆమె పని చేసినా చేయకపోయినా ఆమెకు ఖచ్చితంగా ఆమె ఉన్నన్ని రోజులు ఆమెకు తప్పకుండా సంఘం తరపున బాసటగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ముఖ్యంగా మా పంతులు గారు, పురోహితులు గారు మాకంటే ఎక్కువ శ్రద్ధ తీసుకొని ఆయన స్వయంగా ఈరోజు ఉదయమే ఒక వన్ అవర్ బిఫోర్ ఆయన ఇక్కడికి వచ్చి మొత్తం ఆ రోజు కర్మకాండ కూడా జరిపించారు.
పంతులు పురోహితుడు
ఈ రోజు కూడా మొత్తం కార్యక్రమం అంతా ఆయన జరిపించారు.
దశ
ఆయన కూడా మా మా కమిటీ తరపు నుండి, సంఘం తరపు నుండి అందరము నీకు మీకు కృతజ్ఞతలు తెలుస్తున్న పంతులు గారు, మీ సహాయ సహకారాలు కూడా ఇలాగే ఎప్పటికీ మాకు ఉండాలి. తప్పకుండా రాబోయే రోజుల్లో మేమందరం కూడా ఏ విధమైన సరే ఆర్యవైశ్యులకు సాయం చేయడానికి ముందుంటామని తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ఆమె యొక్క బాసటగా నిలిచిన ప్రతి ఒక్క సభ్యులకందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
రికార్డింగ్ వీడియో దగ్గరకు వస్తా ఉంది. ఎవరైనా మన సంఘ సభ్యులు ఎవరైనా వేకెన్సీ ఉంటే కూడా తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. అయితే ఆమెకు మన సంఘం అంతా కూడా ఆమెకు బాసటగా నిలిచి ఆమెకు చేదోడుగా నిలుస్తున్నాము. ఈరోజు వారికి ఒక చిన్న ఆర్థిక సాయం కూడా చేస్తున్నాము. కాబట్టి మా కార్యవర్గ సభ్యులందరి ద్వారా ఇది వాళ్ళకి అందజేస్తున్నాము.
వీడియో తీస్తున్నా.
తీసుకోమ్మా, సిలిండర్ లేదన్నావు కదా, తీసుకో. రెండు నెలల వరకు రోజు నీకు భోజనం పంపిస్తారు వాళ్ళు. రెండు నెలల వరకు వాళ్ళు పంపిస్తారు వాళ్ళు.
కిరాయి కూడా శేఖరణతో మాట్లాడినాము, కిరాయి కూడా నీకేం అడిగాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.